నమో బుద్ధాయ. తథాగత గౌతమ బుద్ధుని అంతిమ ప్రవచనాలు. పూజనీయుడైన ఆనందునితో బుద్ధుడిలా అన్నాడు: మా గురువు గతించిపోయాడు. అతని పలుకులిక వినలేమని నీవు కలత చెందవద్దు. కానీ అలా భావించరాదు ఆనంద. నాచే బోధింపబడి మీరెంతో ఆనందించిన ధార్మిక విధానమే నేను వెళ్ళిపోయాక మీకు గురువు. ఆనంద, నేను భిక్షువులు ఒకరినొకరు మిత్రమా అని పలకరించుకొనడం జరుగుతుంది. నా అనంతరం ఆ విధానానికి స్వస్తి చెప్పాలి. వయసులో పెద్దవాడైన భిక్షువు తనకంటే చిన్న వయసు భిక్షువును పేరుతో పిలవచ్చు. కానీ వయసులో చిన్నవాడైన భిక్షువు పెద్దవారిని భగవానుడా అని కానీ, పూజనీయుడా అని కానీ, బంతే అని కానీ పిలవాలి. ఆనంద, నా అనంతరం భిక్షు సంఘానికి ఇష్టమైనట్లయితే స్వల్పమైన ఆరోడ ఆరోపణలపై విచారణ మానవచ్చు. చెన్నుడు ఎంతటి వికల మనస్కుడో, ఎంతటి మూర్ఖపు ధోరణి కలవాడో మీరెరుగుదురు కదా. ఆనంద, నేను వెళ్ళిపోయిన తరువాత అతనికి ధర్మదండన వెయ్యండి. భగవానుడా, ధర్మదండన విధించడం అనగా ఏంటి అని అడిగాడు ఆనందుడు. ఆనంద, చెన్నుదేది చెన్నుడు ఏది మాట్లాడినా సరే మీరు దాన్ని విస్మరించండి. అది మంచి అని గాని చెడు అని గాని చెప్పకండి. ఆ విధంగా అతన్ని ఒంటరిగానే వదిలివేయండి. ఆ స్థితి అతనికి మేలు మేలు చేయవచ్చు. ఆ తరువాత భిక్షువులనుద్దేశించి ఇలా అన్నారు: భిక్షువులారా, మీలో ఏ ఒక్కరైనా బుద్ధుని గూర్చి గాని, ధర్మాన్ని గూర్చి గాని, సంఘాన్ని గూర్చి గాని, ధ్యేయాన్ని గూర్చి గాని, ధ్యేయ సాధన గూర్చి గాని ఎలాంటి అనుమానము సందేహము ఉన్నా సరే ఇప్పుడే అడగండి. లేనట్లయితే ఆ తరువాత ఇన్నాళ్ళు మా గురువర్యులు మా కళ్ళ ఎదుటే ఉండేవారు, అయినప్పటికీ మాకున్న అనుమానం దూరం చేసుకో చే చేయుట కోసమై వారిని ముఖాముఖిగా అడిగి తెలుసుకోలేకపోయాము అని బాధపడాల్సిన బాధపడాల్సి వస్తుంది. ఆ మాటలకు భిక్షువులందరూ నిరుత్తరులై ఉండిపోయారు. బుద్ధుడు మరోసారి మూడోసారి కూడా భిక్షువుల్ని అదే విషయమై అడిగాడు. కానీ వారు మౌనంగానే ఉండిపోయారు. అప్పుడు బుద్ధుడు, ఇవాళ మీకు నా మీ బోధనల పట్ల గౌరవం కొద్దీ అడగలేకపోతున్నారేమో, మిత్రుడు మరో మిత్రుని ఉద్దేశించి అడిగినట్లుగానే భావించి మీరేదైనా అడగదలిచినట్లయితే అడగండి అన్నారు. అప్పుడు భిక్షువులు మౌనంగానే ఉండిపోయారు. అప్పుడు పూజనీయుడైన ఆనందుడు బుద్ధునితో, భగవానుడా, ఇది అద్భుతమైన విషయం, ఆశ్చర్యకరమైన విషయం. మీరింతగా అడుగుతున్నప్పటికీ ఎవ్వరిలోనూ బుద్ధుని గూర్చి గాని, ధర్మం గూర్చి గాని, సంఘం గూర్చి గాని, ధ్యేయం గూర్చి గాని ఎలాంటి అనుమానం కానీ అసందిగ్ధత కానీ కారణాలేమీ లేవు.
కానరాలేదు అన్నాడు. ఆనంద, నేను అడిగాననే కాదు, తథాగతుని వాస్తవమేమిటో తెలుసు. ఈ ఐదు వందల మందిలోనూ ఎలాంటి అనుమానం కానీ అసిందగ్ధ కానీ అసందిగ్ధత కానీ లేదు. ఆనంద, వీరిలో ధార్మిక విషయమై అంతా వెనుకబడి ఉన్న వారెవ్వరైనా సరే ప్రవాహానికి ఎదురీదగల సమర్థుడే. మునిగిపోవడం అంటూ జరగదు. అత్యున్నత జ్ఞాన శిఖరం చే చేరగలరు. ఆ తరువాత బుద్ధుడు భిక్షువులతో ఇలా అన్నారు. భిక్షువులారా, సంస్కారాలన్నీ అనిత్యములు, అశాశ్వతములు. ఆలస్యం పడకుండా లక్ష్యాన్ని పొందేందుకై గట్టిగా ప్రయత్నించండి. ఇదే తథాగతుని చివరి మాటలు, ప్రవచనాలు. నమో తస్సా భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం.